ఆ సన్నివేశం ఏమిటంటే, జడభరతుడు ఒకసారి నదిలో నది దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగుతుంటాడు. అప్పుడు ఒక శబ్దం వినబడుతుంది. ఏమిటా అని చూస్తే ఒక లేడీ ఒక లేడీ నిండు గర్భంతో ఉంటుంది. ఒక పులి శబ్దం విని ఆ లేడీ ఒక చిన్న లేడీ పిల్లకు జన్మనిచ్చి చనిపోతుంది. అయ్యో పాపం అని ఆ లేడీ పిల్లని తీసుకుని తన ఇంటికి తీసుకొస్తాడు, తన ఆశ్రమానికి తీసుకొస్తాడు, అడవిలో ఉన్న తన ఆశ్రమానికి. పాపం దానికి ఆహారము నీళ్లు అలాంటివన్నీ ఇస్తూ దాన్ని పెంచి పెద్ద చేస్తూ ఉంటాడు. కానీ ఇక్కడే ఒక ఒక లీల జరిగిందనమాట. ఏంటంటే అతను మెల్లిగా ఆ ఆ లేడి పిల్ల యొక్క వ్యామోహంలో పడిపోతాడు. అంటే దాన్ని కేవలం దానికి ఆహారము నీళ్లు ఇచ్చి దాన్ని సంరక్షిస్తే సరిపోయేది, కానీ అతను ఆ లేడి పిల్ల వ్యామోహంలో పడిపోయి అది నేను లేకపోతే బతకలేదు కదా, కాబట్టి దాన్ని ఎల్లవేళలా కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో దాని వ్యామోహంలో పడిపోయి జపం చేస్తున్నా మధ్యలో లేచిపోయి అది ఎక్కడుంది, బాగుందా లేదా అని చూస్తుంటాడు. ధ్యానం చేస్తున్నా సడన్గా మధ్యలో లేచిపోయి అది బాగుందా లేదా అని చూస్తుంటాడు. ఎక్కడికైనా వెళ్తే దాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ఆశ్రమం దగ్గర పెట్టి అలా దాన్ని కంటికి రెప్పలా కాపాడుతూ తన జపము ధ్యానము సాధన అంతా నాశనం అయిపోతుంది. ఒకప్పుడు జపము ధ్యానం చేస్తే అలాగ సమాధి స్థితిలోకి వెళ్ళిపోయేవాడు. ఇప్పుడు సగంలోనే లేచిపోయి ఆ జింక ఆ లేడి పిల్ల యొక్క బాగోగులు చూసుకోవడంలో సంరక్షణ బాధ్యతలో పడిపోయాడు, దాని వ్యామోహంలో పడిపోతాడు. అలాగా మరికొద్ది సంవత్సరాలకి అతనికి మరణ సమయం వస్తుంది. మరణించేటప్పుడు కూడా అతను ఏమని భావిస్తాడంటే, మరణిస్తూ మరణిస్తూ అయ్యో నేను ఇప్పుడు లేను కదా, పాపం ఇప్పుడు ఈ లేడి పిల్ల ఎలా బతుకుతుంది, దాన్ని ఎవరు కాపాడుతారు, దాన్ని ఎవరు రక్షిస్తారు అనుకుంటూ చనిపోతాడు. అప్పుడు ఏమవుతుందో తెలుసా? ఇంతటి గొప్ప జ్ఞాని యోగి ఈ జన్మలోనే మోక్షం పొందాల్సిన ఆయన వెళ్ళి ఒక లేడి జన్మనెత్తుతాడు. అంటే మగలేడిని జింక అంటాం, ఆడ లేడిని మనం లేడీ అంటాం. సో అటువంటి మళ్ళీ ఒక లేడీ జన్మనే ఎత్తుతాడు. ఎత్తి ఆ తర్వాత ఆ జన్మలో అతను ఆ జ్ఞానంతోనే ఉంటాడు, మనసులో జ్ఞానం ఉంటుంది. అలాగా ఆ జన్మంతా గడిపి తరువాత మళ్ళీ ఇంకొక జన్మ ఎత్తవలసి వస్తుంది. ఎత్తి అక్కడ ఒక వేద పండితుడి నాలుగవ పుత్రుడిగా పుట్టి సమస్త మమకార బంధముల నుంచి, అజ్ఞానాన్ని నుంచి విడిపించుకుని, ఛేదించుకుని ఆ జన్మలో మోక్షం పొందుతాడు. చూసారా, ఈ జన్మలో మోక్షం పొందాల్సిన ఆయన జింకను లేడిని స్మరిస్తూ చనిపోవడం వల్ల లేడి జన్మ ఎత్తి, ఆ తర్వాత మళ్ళీ ఇంకో జన్మ ఎత్తి అప్పుడు చివరిలో మోక్షం పొందవలసి వచ్చింది. దీన్నే శ్రీకృష్ణ పరమాత్మ ఎం ఎం భావం స్మరన్, ఏ భావాన్ని స్మరిస్తూ నువ్వు చనిపోతావో వచ్చే జన్మ నీకు అదే వస్తుంది. అప్పుడు కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలని చెప్తున్నాడు? నెక్స్ట్ శ్లోకంలో చెప్తున్నాడు, తస్మాత్ సర్వేషు కాలేషు మాం అనుస్మర యుధ్యచ. అంటే తస్మాత్ కాబట్టి, సర్వేషు కాలేషు అన్ని కాలాలలోనూ, మాం అనుస్మర, మాం అంటే నన్ను, అనుస్మర అంటే స్మరిస్తూ, నన్ను చింతిస్తూ, నన్ను గుర్తు చేసుకుంటూ, యుధ్యచ నీ యుద్ధం కూడా చేయి. యుద్ధం చేయడం అంటే జీవన పోరాటం, జీవన యుద్ధం. మనమందరం చేస్తాం జీవన పోరాటమే, జీవితమే ఒక యుద్ధం. కాబట్టి నీ జీవితాన్ని నడిపించుకుంటూ మనసులో మాత్రం నన్ను స్మరించుకుంటుండు, నన్ను ఎప్పుడూ మర్చిపోకు. అందుకే ఎప్పుడూ మర్చిపోకు అని చెప్పడానికే సర్వేషు కాలేషు అన్నాడు. ఎల్లవేళల నన్ను గుర్తు చేసుకో, పొద్దున్న, సాయంత్రం, రాత్రి పడుకునే ముందు. మహాభక్తులకు నిద్రలో కూడా స్వామి నామం తిరుగుతూ ఉంటుంది. కాబట్టి అలా మా అనుస్మర యుద్ధ అంటే నీ పనులు, నీ జీవితం అంటే ఏమిటి? నీ పనులు చేసుకుంటుంటావు, ఎవరితోనో మాట్లాడుతుంటావు, ఎక్కడికో వెళ్తుంటావు, వస్తుంటావు, అన్నీ తింటుంటావు, తాగుతుంటావు, అన్నీ చేసుకో. కానీ నీ మనసులో నన్ను స్మరించుకుంటూ ఉండు. మాం అనుస్మర, అనుస్మర అంటే స్మరించు, స్మరించు, స్మరిస్తూ ఉండు. ఇలాంటి అభ్యాసం చేస్తే, ఇలాగ నువ్వు జీవితం అంతా ధ్యానం చేస్తే, స్మరణ చేస్తే, చనిపోయేటప్పటికి ఆ అభ్యాసం బలపడి నీకు మళ్ళీ ఆ స్మరణ గుర్తుకొచ్చి, పరమాత్మ గుర్తుకొచ్చి నీకు పరమాత్మనే పొందుతావు చనిపోయాక. అది ఇందులోని రహస్యం, గొప్ప దైవ రహస్యం చెప్పానండి ఇప్పుడు మీకు. ఇది మీరు చక్కగా గుర్తు పెట్టుకోవాలి. కాబట్టి మనం ఏం చేయాలి? నిరంతరం స్మరణ చేస్తూ ఉంటే మనకు చనిపోయేటప్పటికి కూడా ఆయనే గుర్తొస్తాడు. కొంతమంది అంటుంటాడు, ఏదో అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వచ్చాక అప్పుడు చూసుకోవచ్చులేండి గుళ్ళు గోపురాలు జపము ధ్యానం రామకృష్ణ అప్పుడు చూసుకోవచ్చు అంటే అప్పుడు ఏం చూసుకుంటావు నీకు? ఇప్పుడు నువ్వు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి అరవై ఏళ్ళు వచ్చే వరకు లౌకిక విషయాల్లో ప్రవర్తించి అనేక కోరికలు, వ్యామోహాలు, పట్టుదలలు, పంతాలు, సంస్కారాలు, సంకల్పాలు ఏర్పరచుకుని నీకు అరవై ఏళ్ళకు దేవుడు ఎలా గుర్తొస్తాడు చెప్పండి?
నువ్వు జీవితం అంతా ఇరవై సంవత్సరాల వయసు నుంచి ముప్పై సంవత్సరాల వయసు నుంచి మొత్తం లౌకిక విషయాలు, ప్రాపంచిక సుఖభోగాల్లో మునిగి తేలి అరవై ఏళ్ళకి డెబ్బై ఏళ్ళకి నీకు దేవుడు గుర్తుకు రావాలంటే అసంభవం, ఇంపాసిబుల్, అసాధ్యము. ఇప్పటి నుంచి సాధన చేస్తేనే అప్పటికి ఆ సాధన బలపడుతుంది. బలపడి అప్పుడు నువ్వు మరణ సమయంలో కూడా నీకు గుర్తుకొచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకు ఇప్పటి నుంచి చెయ్యాలి. ఇంకా పైపెచ్చి అరవై డెబ్బై సంవత్సరాలు వచ్చాక నువ్వు ఎక్కువసేపు ధ్యానంలో కూర్చోలేకపోవచ్చు, నడుం నొప్పెడుతుంది, కాళ్ళు నొప్పెడతాయి, జ్ఞాపకం ఉండదు, కళ్ళు సరిగ్గా కనబడవు, ఎన్నో రకాల ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు రావచ్చు, ఈలోపే మరణించవచ్చు. నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు గ్యారంటీగా నేను అరవై డెబ్బై సంవత్సరాలకి గుళ్ళు గోపురాలు తిరిగి భగవంతుడి సాధన చేస్తానని? నీకు ఎలా నమ్మకం, గ్యారంటీ ఏది? కాబట్టి యుక్త వయసులోనే ఇరవై ముప్పై సంవత్సరాలకు మంచి యవ్వనంలో శరీరం చక్కగా సహకరిస్తుంది, చాలా ఆరోగ్యంగా ఉంటుంది. అటువంటి శరీరము, ఆరోగ్యము, మనసు అన్నీ కలిసి వచ్చినప్పుడే మనం దైవ సాధన చెయ్యాలి తప్ప ముసలితనంలో చేస్తాము అంటే అంతవరకు గ్యారంటీ లేదు. దీని గురించే శ్రీకృష్ణ పరమాత్మ అందుకే ఏమన్నాడు, అంతకాలేచ మామేవ స్మరన్ ముక్త్వా కళేబరం యహ ప్రయాతి సహ మద్భావం యాతి. అంటే అంతకాలే చ, చ అంటే కూడా, అంటే మరణ సమయంలో కూడా, అంటే జీవితం అంతా కూడా చేయాలని దాని అర్థం. జీవితం అంతా చెయ్యాలి, మరణ సమయంలో కూడా అదే స్మరణ కంటిన్యూ అవ్వాలి. చేస్తూ మాం స్మరణ్ ముక్త్వా కళేబరం, నన్ను తలుచుకుంటూ, కళేబరం అంటే శరీరాన్ని ముక్త్వా ఎవరు వదిలేసి, యహ ప్రయాతి ఎవరైతే వెళ్ళిపోతారో, సహ మద్భావం యాతి అతను నన్నే పొందుతాడు, అంటే మోక్షమునే పొందుతాడు. ఇది మనం చక్కగా అర్థం చేసుకోవాలి. ఇంతటితో మనకు ధ్యానయోగం ముగిసింది. చివర్లో ఒక కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అంటారు, అంటే నియమ నిబంధనలు. ఏదైనా ఇటువంటి యోగా అభ్యాసానికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. కానీ శ్రీకృష్ణ పరమాత్మ చాలా సులభమైనవి, చాలా ఈజీ అయినవి ఒక నాలుగంటే నాలుగు చిన్న మన జీవితంలోని చిన్న చిన్న మార్పులు చెప్పాడు. ఇలా చేసుకుంటేనే మీకు ధ్యానయోగం తొందరగా ఫలిస్తుంది, తొందరగా ఫలితం ఇస్తుంది, తొందరగా మీరు ఉన్నత స్థితికి వెళ్తారు అని చెప్పారు. ఆ నాలుగు చిన్న చిన్న మార్పులు చేర్పులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుని మనం సంపూర్ణం చేసుకుందాం. అవి ఏమిటంటే ఆహారం, నిద్ర, మన కర్మలు అంటే మన పనులు, మన విహారం, ఈ నాలుగు విషయాలు. అంటే ఏంటి?
ఆహారము ఎలా తీసుకోవాలి, ఏం తీసుకోవాలి, ఏం తీసుకోకూడదు, ఎంత తీసుకోవాలి, ఎంత తీసుకోకూడదు, అలాగే నిద్ర ఎంతసేపు పడుకోవాలి, ఎంతసేపు పడుకోకూడదు, కర్మలు ఎలా ఉండాలి, మన విహారం అంటే మన రిలాక్సేషన్ వినోదం కూడా ఎలా ఉండాలి, విహారము వినోదము ఇవన్నీ కూడా చెప్పడం జరిగిందనమాట. ముందుగా ఆహారము. నా అత్యస్నతస్తు యోగ అస్తి నా అనస్నతస్తు చ ఏవ అన్నాడు. అంటే ఏంటి? నా అత్యస్నతస్తు అంటే విపరీతంగా తినేవాడు, తిండిపోతు, వాడికి యోగం కుదరదు, ధ్యాన యోగం చెయ్యలేడు. అనస్నతస్తు అంటే బొత్తిగా తినని వాడికి కూడా ధ్యానం కుదరదు. అతి అస్నతస్తు విపరీతంగా తినడం అంటే ఏమిటి అంటే మనకు ఒక సందేహం వస్తుంది, ఏమండి మీరు తినేది నాకు తక్కువ అవ్వచ్చు, నేను తినేది మీకు ఎక్కువ అవ్వచ్చు. ఇప్పుడు నేను ఎక్కువ తిన్నాను అనుకోండి, మీకు మీరు తక్కువ తిన్నారనుకోండి, కాబట్టి నేను తిన్నది మీకు ఎక్కువైపోయింది, మీరు తిన్నది నాకు తక్కువైపోయింది. మరి అలా ఎలా నిర్ణయిస్తాము ఒకడు ఎక్కువ తిన్నాడు ఒక తక్కువ తిన్నాడు అని? అంటే దానికి ఒక ఉదాహరణ ధర్మరాజు భీముడు. ధర్మరాజు తక్కువ తింటాడు, భీముడు ఎక్కువ తింటాడు. ధర్మరాజు తిన్నది భీముడికి పెడితే సరిపోదు, భీముడు తిన్నది ధర్మరాజుకి పెడితే ధర్మరాజుకి ఎక్కువైపోతుంది. పది మంది ధర్మరాజులు తిన్నంత తింటాడు భీముడు పాపం. ఎందుకంటే అది విపరీతంగా తినడం కాదు, వాళ్ళ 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 జఠరాగ్ని అలా ఉంటుంది. సహజంగా సహజ సిద్ధంగా వారి శరీర నిర్మాణంలోనే అటువంటి ఆకలి ఉంటుంది. కాబట్టి సహజంగా ఎంత ఆకలి వేస్తే అంత తినడం సరైన పద్ధతి. ఆకలి లేకపోయినా సరే ఐస్ క్రీమ్ బాగుంది, స్వీట్లు బాగున్నాయి, హాట్లు బాగున్నాయని ఆకలి లేకపోయినా తినడం ఉంటుందే, దాన్ని విపరీతమైన తిండి అంటారు. దీని గురించి మనకు విపరీతంగా తినడం గురించి అసలు ఎంత తినాలి అంటే యుక్త ఆహార విహారస్య అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. యుక్త అంటే మితంగా తినాలి, అటు ఎక్కువ తినకూడదు, అలా అని తక్కువ తినకూడదు, మితంగా తినాలి. దీనికి స్మృతులు చక్కగా నిర్వచించాయి. స్మృతులు అంటే ఏంటంటే మన మహర్షులు కొన్ని గ్రంథాలు రాశారు, వాటిని స్మృతులు అంటారు. స్మృతి అంటే గుర్తుకు తెచ్చుకుని రాసినవి స్మృతులు. వేదాలు గుర్తుకు తెచ్చుకున్నవి కాదు, భగవంతుడి వాణి స్వయంగా మహర్షుల ధ్యానంలో వినబడింది, అది స్మృతులు, అవి వేరు. స్మృతులు అంటే మహర్షులు గుర్తుకు తెచ్చుకుని వాళ్ళ తపో అనుభవం ద్వారా రాసినవి స్మృతులు. వాటిని ధర్మసూత్రాలు, ధర్మశాస్త్రాలు, గృహ్య శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఇవన్నీ కూడా స్మృతులే. పురాణాలు వేద వేదవ్యాస మహర్షి, అది ఋషిప్రోక్తమే. ఇతిహాసాలు కూడా అంతే. కాబట్టి స్మృతులులో ఈ గృహ్య సూత్రాలని చెప్పేనే అవి మనకు చక్కగా నిర్వచిస్తున్నాయి. ఎంత తినాలి, ఎంత తినకూడదు, ఏం తినాలి, ఏం తినకూడదు అనేది అవి నిర్వచిస్తున్నాయి. గృహ్య సూత్రాలంటే గృహ్య గృహము అంటే ఇల్లు. ఇంటికి సంబంధించి ఇంటిలో ఎవరుంటారు? భార్య, భర్త, పిల్లలు, అమ్మ, నాన్న వీళ్ళుంటారు. కాబట్టి ఆ గృహంలో ఆ గృహములోని యజమాని అంటే భర్త పొద్దున్నే చేయవలసిన నిత్యకర్మలు ఏమిటి అంటే తను చేయవలసిన యజ్ఞము, యాగము, క్రతువులు, హోమాలు ఏమిటి అది నేను అవి చెప్తాయి ఈ గృహ్య సూత్రాలు. అలాగే వాళ్ళు ఏం బట్టలు కట్టుకోవాలి, ఏం కట్టుకోకూడదు, అలాగే వాళ్ళు ఏం తినాలి, ఏం తిన ఏమి తినచ్చు, ఏమి తినకూడదు, ఎంత తినాలి, ఎంత తినచ్చు, ఎంత తినకూడదు, ఇవి కూడా చెప్తాయి గృహ్య సూత్రాలు. అలాగే అతిథులు ఇంటికి, గెస్టులు ఇంటికి వస్తే వాళ్ళకి ఎటువంటి మర్యాదలు చేయాలి, ఇది కూడా చెప్తాయి సుమా ఈ గృహ్య సూత్రాలు. అంటే ఒక గృహంలో ఆ భర్త యజమాని ఏమేం చెయ్యాలి, ఆ కుటుంబం అంతా ఎటువంటి బరువు బాధ్యతలు పాటించాలి, ఆచారాలు పాటించాలి అనేవన్నీ చెప్పేవి గృహ్య సూత్రాలు. వాటిల్లో మనం ఏం తినాలి, ఏం తినకూడదు కూడా తెలియజెప్పడం జరిగింది. సాత్విక ఆహారమే మనం తినాలి, రాజసిక ఆహారం, తామసిక ఆహారం తినకూడదు. అంటే సాత్విక ఆహారం అంటే మనలో సత్వగుణం అభివృద్ధి చేయిస్తుంది, రజ రాజసిక ఆహారం అంటే రజోగుణం అభివృద్ధి చేయిస్తుంది, అలాగే తామసిక ఆహారం అంటే తమోగుణం అభివృద్ధి చేయిస్తుంది. మనకు కావాల్సింది సత్వగుణం. కాబట్టి సత్వగుణాన్ని ఇచ్చే ఆహారం ఏమిటి అంటే పండ్లు, కాయలు, కూరలు, ఆకుకూరలు, అలాగే పప్పులు, గింజలు, ధాన్యాలు. ఇవి మనం చక్కగా పాలు, పాలకు సంబంధించిన వెన్న, నెయ్యి, ఇలాంటి పెరుగు, ఇవి మనకు సత్వగుణాన్ని ప్రసాదిస్తాయి. అలాగే పప్పులు, గింజలు అంటే పప్పులు, కందిపప్పు, పెసరపప్పు ఇలాంటివన్నీ కూడా ఎంతో ఆరోగ్యానికి మేలు చేస్తాయి. అలాగే గింజలు అంటే వేరుశనగ పప్పు, అలాగే బాదం పప్పు, జీడిపప్పు, అలాగే సోయా బీన్స్, బీన్స్, చిక్కుడులు ఇలాంటివన్నీ కూడా మనం తీసుకున్నట్టయితే ఎంత శరీరానికి ప్రోటీన్ కావాలో అంతా కూడా ఇస్తుంది, ఆరోగ్యంగా ఉంచుతుంది. అంతేకాక మనస్సును కూడా ఆరోగ్యంగా ఉంచుతుంది, సత్వగుణాన్ని అందిస్తుంది. మరి రజోగుణాన్ని అందించే ఆహారం ఏమిటి? మాంసాహారము, మద్యము, మాంసాహారం ఇలాంటివి రజోగుణాన్ని తమోగుణాన్ని కలిగిస్తాయి. వాటి జోలికి మనం వెళ్ళకూడదు. కాబట్టి ఈ సా ఇవి తినాలి అని చెప్పింది సత్వగుణ ప్రధానమైన ఆహారాలు. అలాగే ఎంత తినాలి అంటే మన కడుపుని నాలుగు భాగాలుగా ఊహించుకోండి, జస్ట్ ఊహించుకోండి, నలుగు మన కడుపుని నాలుగు భాగాలుగా ఊహించుకోండి. అందులో రెండు భాగాలు మనం నింపాలి. దేనితో? అన్నము, పప్పు, కూరలు, పచ్చడి ఇలాంటి వాటన్నిటితో నింపాలి. ఒక భాగాన్ని నీటితో నింపాలి, ఇంకొక భాగాన్ని ఏమీ నింపకుండా గాలి ఆడడానికి వదిలేయాలి. అప్పుడు నీకు పరిపూర్ణమైన ఆరోగ్యవంతుడు అవుతావు. ఇక్కడ ఒక జోకు నాకు గుర్తొస్తుంది. ఒక పెళ్లి భోజనంలో అందరూ భోంచేస్తున్నారు.
చేస్తుంటే ఒక ఆయనకి భోజనం పూర్తయింది. అప్పుడు ఒక ఆవిడ వచ్చి, ఏమండి ఇగోండి ఇంకొక లడ్డు ఉంది, ఇది వేసుకోండి అంది. ఇది తినండి నాయన అంది. అంటే అప్పుడు ఆయన అన్నాడు, నువ్వు భలేదానివమ్మా, నువ్వు అమాయకురాల్లా ఉన్నావు, ఒక్క లడ్డు తినగలిసే చోటు నాకు ఉండుంటే, ఒక్క లడ్డు పట్టే చోటు నా కడుపులో ఉండుంటే రెండు లడ్డూలు కుక్కేసేవాడిని అన్నట్టు. అంటే ఆయన ఆ నాలుగు భాగాలు కుమ్మేశాడు ఆహారంతో. ఇంకా నీళ్ళకి స్థానం ఏది, గాలికి స్థానం ఏది? అందుకే భుక్తాయాసం వస్తుంది, ఆయాసపడుతుంటారు తిన్నాక, ఏదో రన్నింగ్ రేస్ చేసినట్టు. అలాగా మిక్కిలి అనారోగ్యం, అధికమైన బరువు వస్తుంది, అధికమైన జబ్బులు కలుగుతాయి. కాబట్టి అలాంటి ఆహారం కాకుండా మనం ఇందాక చెప్పినట్టుగా రెండు భాగాలు మాత్రమే మనం ఒక కడుపులో రెండు భాగాలు నింపాలి. ఒక భాగం నీటితో నింపాలి, ఒక భాగం గాలికి వదిలేయాలి. ఇది సరైన విధానము.